అంబెద్కర్ దొహా దొహా డాక్టర్ బాబా సబం అంబేద్కర్ దొహా అన్న ఓట్లు ఉన్నయనే అంత విర్రవీగుతున్నాడు ఒక్కసారి మీరు కూడా ఆలోచించి ఎంత అన్యాయం జరిగింది అనేది ఒక రెండు నిమిషాలు కేటాయించి చదవండి బీకం బిఈడి చదివినండి మేడం బిఈడి చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నామండి ఎంత నిరుద్యోగులుగా ఎంత తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివించారండి ఇప్పుడు బిఈడి మాకు జాబ్స్ లేక మేము ఎంత బాధపడుతున్నాం అది మధ్య తరలి కుటుంబం అండి మాకు ఎంతో ఉంది డాడీ ఏమో పారాలిసిస్ మమ్మీ హెల్త్ బాగోదు నలుగురు చదువుకున్నాం చదువుకున్నది నేను బిఈడి చేసాను నా తర్వాత ఎంఏ బిఈడి చేసింది మాకు జాబ్స్ లేవండి మెయిన్ జాబ్స్ నిరుద్యోగంగా ఉన్నా కనీసం వాలంటరీ కన్నా ఐదు వేలు ఇస్తున్నారు కానీ బిఈడి చేయడం స్టైఫన్ కింద ఒక రెండు వేలు కూడా మాకు ఎలిజిబిలిటీ లేదు నలుగురు ఆడపిల్ల లేవండి అందరం చదువుకున్నాం ఆయన వచ్చినప్పుడు ఇస్తాను జాబ్స్ అని అన్నారు ఏది రాలేదు మనకి చేపలు అమ్ముకుంటున్నారు వాళ్ళు జాబ్స్ లేవు ఆత్మహత్య చేసుకుంటారు అన్నారు పిల్లలకి చేసిన అప్పుడు ఇప్పుడు ఇంకా మాకు వడ్డీలు కట్టుకుంటున్నాము తింటాం ఎవరైతే ఓట్లు వేసామో ఆ ఓట్లని దండుకుని ఏమన్నా అప్పులు అడుగుతుంటే వాళ్ళు చంపేస్తున్నారు నాలుగున్నర సంవత్సరాల జగన్ జగన్మోహన్ రెడ్డి గారు పర్లేదు సార్ మీకు అవగాహన కల్పించాయి మీరు ఏం కోల్పోతున్నారు మీ అంత తెలియపరుతుంది అని ఈ కార్యక్రమం చేపట్టారు ప్రభుత్వం నుంచి మనకి ఇరవై ఏడు స్కీములు రావాలి నిద్ర ఉన్నాం కదండి మా కాక మాకు భూమి మీదేమండి అలాగా అరాకంటే ఓట్లు ఖరాత ఉండాలి కానీ ఇలాంటి ఖరాత్ ఉండాలి మన పేర్లు చెప్పుకొని డబ్బులు తెచ్చుకొని ఆయన చేసిన అప్పులు తీర్చుకుంటున్నాడు తప్ప మనకి పనికొచ్చే పని కానీ మన సమస్యలు తీసుకుని కానీ ఏది కూడా చేయలేదు నేను ఒక ఎస్సీ బిడ్డని అమ్మ అందుకే ఆ బాధతో చెప్తున్నాను మీకు మనం ఈసారి అటువంటి అవకాశం ఇవ్వద్దు మరి మనకి మనకు రావాల్సిన ప్రతి పథకాలను మనం పోరాడి మనం పథకాలు పొందుకోవాలి మరి వాళ్ళకి లాగే మనకు కూడా సమాన హక్కులు ఉన్నాయని మనం అందరం ఈ రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్కరికి తెలియపరచాలి మనం మబ్బు పెట్టి మన రాల్సిందంతా కూడా పరిపాలన జేబులోకి చేసుకుంటున్నాడు ఖజానలోకి నాకంటూ పెన్షన్ తీసేసారు చచ్చి వాళ్ళని చుట్టూరు తిరిగి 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 నేను ఇంకా కోరుకున్నాను నా ఆరోగ్యం సంగతి కూడా ఈయన తెలిసి అడగండి జనవరి ఫస్ట్ కాడ నుంచి తీసేసారు దళితులకి మేనమామ మేనమామ అని చెప్పుకుంటూ తిరుగుతూ దళితుల కోసమే జగన్ సర్కార్ అని చెప్తూ ఉన్నాడు దళితులకి పదవులు ఇస్తాము అధికారం ఇస్తామని చెప్తున్నాడు తప్ప దళితులకి పదవులు మాత్రమే ఇచ్చి అధికారం మాత్రం వాళ్ళ చేతుల్లో పెట్టుకొని దళితుల పట్ల పక్షపాతం చూపిస్తూ గొడ్డు జాకిరీ చేయించుకుంటూ మా వర్గాన్ని అణిచివేసే విధంగా అణచివేసే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది ఇది ప్రతి ఒక్క దళితులు కూడా మనం కళ్ళు తెరిచి చూడాలి ఎందుకంటే మనకి రావాల్సిన ఇరవై ఏడు స్కీములు ఉన్నాయి మనకి మన దళిత జాతి మీద అలాంటి స్కీములు ఏవని ప్రశ్నిస్తున్నందుకు మనకి రా రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల కోసం మనం పోరాడుతున్నా కూడా మనం ప్రశ్నిస్తున్నందుకు మన మీద దాడులు జరుగుతున్నాయి అక్రమ కేసులు కూడా పెడుతున్నారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో దళితుల మీద జరిగినటువంటి దాడులు ముందున్న ప్రభుత్వంలో ఎప్పుడు కూడా జరగలేదు మరి ఇన్ని ప్రభుత్వాలు చూసాం కానీ దళితులకి ఇంత ద్రోహం ఏ ప్రభుత్వం కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు జనసేన టీడీపీ జై భీం జై భీమ్ జై భీం అంబేద్కర్